ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మరి మన ఛానల్లో విద్యా సంబంధమైనటువంటివి, విజ్ఞాన విషయాలు, అంతేకాకుండా మహనీయుల జీవిత చరిత్రలు, బాలలకు చక్కని నీతి కథలు, life style videos, career guidance, అంతేకాకుండా మరి ఎంతో విలువైన అప్డేట్ సమాచారం, జాబ్స్, వీటన్నిటి ఇవన్నీ కూడా ఉంటున్నాయండి మన ఛానల్లో. ప్రతిరోజు డైలీ మన వీడియో వస్తూ ఉంది. తప్పనిసరిగా మరి మీరు ఇంకా ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాను. మరి ఈరోజు ఒక మరి పాపులర్ ఫిగర్, ప్రపంచ ప్రసిద్ధిగాంచినటువంటి ఒక ప్రముఖ సంగీత కళాకారుడు, ఆయన ఎవరో కాదు, మైకేల్ జాక్సన్ గారు. ఆయన జీవిత చరిత్రను కొంతవరకు ఈరోజు మనకి సమాచారం ఉన్నంత మేర మీకు తెలియజేయాలని ఆశిస్తూ ఉన్నాను. తప్పనిసరిగా మరి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియోని అయితే చూడండి, షేర్ చేయండి, తప్పనిసరిగా లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల మరింతమందికి ఈ వీడియో చేరుతుంది. మరి ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంక మన వీడియోలోకి వెళ్దాం. Michael Jackson, Michael Joseph Jackson August ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల యాభై ఎనిమిది నుండి జూన్ ఇరవై ఐదు రెండు వేల తొమ్మిది వరకు జీవించారు. అమెరికాకి చెందిన ఒక ప్రముఖ సంగీత కళాకారుడు. ప్రపంచంలో అత్యధికంగా అమ్ముడుపోయిన మ్యూజిక్ ఆల్బమ్ థ్రిల్లర్ జాక్సన్ పాడినది. పది సంవత్సరాల వయసులో తన అన్నతమ్ముళ్లతో కలిసి పాడటం ఆరంభించిన జాక్సన్ నలభై ఏళ్లకు పైగా సంగీత ప్రపంచంలో ఒక భాగంగా ఉన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ప్రాంతంలో జాక్సన్ పాప్ సంగీతాన్ని స్వాధీనం చేసుకున్నారు. అమెరికాలోని శ్వేత జాతీయుల మద్దతు పొందిన మొదటి నల్లజాతి సంగీత కళాకారుడు మైకేల్ జాక్సన్. మరి మనం మైకేల్ జాక్సన్ గారి వ్యక్తిగత సమాచారం కొంతమేరకు తెలుసుకుందాం. ఈయన పుట్టినప్పుడు ఆయనకి పె పెట్టిన జన్మనామం మైకేల్ జోసెఫ్ జాక్సన్. ఇతర పేర్లు Michael Joe Jackson, the king of pop అనగా పాప్కి రాజు, ఎంజే, ఇవి ఆయనకున్నటువంటి ఇతర నామధేయాలు. ఇక ఆయన జననం పంతొమ్మిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరం ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీ. మూలం గ్యారీ, ఇండియానా, అమెరికా. ఇంకా ఆయన మరణం జూన్ ఇరవై ఐదవ తేదీ రెండు వేల తొమ్మిదవ సంవత్సరం. ప్రదేశం, ఆయన మరణించిన ప్రదేశం లాస్ ఏంజల్స్, కాలిఫోర్నియా, యుఎస్.
ఆయన సంగీత శైలి R and B, soul, pop, dance, pop, disco, rock, urban, pop, funk, మోట Motown. ఇది ఆయన సంగీత శైలి. ఇంకా ఆయన వృత్తి singer, song writer, record producer, arranger, dancer, choreographer and actor. వాయిద్యాలు అనగా musical instruments, vocals, percussion, multiple instruments. క్రియాశీల కాలం అనగా ఆయన యాక్టివ్గా ఉన్న పీరియడ్ పంతొమ్మిది వందల అరవై నాలుగు నుండి రెండు వేల తొమ్మిది వరకు ఆయన యాక్టివ్ పీరియడ్. ఆయనకున్నటువంటి పిల్లలు ముగ్గురండి. పిల్లలు ముగ్గురు. Labels Motown, Epic, Sony, the Michael Jackson Company Incorporated. సంబంధిత చర్యలు the Jackson Five, Janet Jackson, Quincy Jones, Siedah Garrett, Teddy Riley. Jackson మొత్తం పదమూడు గ్రామీ అవార్డులు గెలుచుకున్నారు. ఎనిమిది అవార్డులు ఒకే రాత్రి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో గెలుచుకున్నారు. జాక్సన్ పాడిన పాటలలో పదమూడు పాటలు అమెరికాలో నెంబర్ వన్గా నిలిచాయి. ప్రపంచ మొత్తంలో జాక్సన్ సీడీలు ఏడు వందల యాభై మిలియన్ కాపీలు అమ్ముడుపోయినట్లు ఓ అంచనా. జాక్సన్ మూడు వందల మిలియన్ల డాలర్స్ దాన ధర్మాలు చేశాడు. కానీ జాక్సన్ జీవితం వివాదాలతో కూడినది. పంతొమ్మిది వందల తొంభై నుండి జాక్సన్ ప్రజాసమ్మతి క్రమేణా కోల్పోతూ వచ్చాడు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుండి రెండు వేల ఐదు వరకు జాక్సన్ తన నెవర్ల్యాండ్ ర్యాంచ్లో ఉన్నారు. అక్కడ ఒక జూ, అమ్యూజ్మెంట్ పార్క్ కట్టించాడు. క్యాన్సర్ వంటి వ్యాధులు వచ్చిన పిల్లలను అక్కడికి అనుమతించేవాడు. పదకొండు ఫిబ్రవరి రెండు వేల ఎనిమిది నాడు జాక్సన్ థ్రిల్లర్ ట్వంటీ ఫైవ్ అనే కొత్త ఆల్బమ్ విడుదల చేశారు. ఇంకా మైకేల్ జాక్సన్ గారి బాల్యం చూద్దాం. జాక్సన్ వాళ్ళ నాన్న జోసెఫ్ జాక్సన్ ఒక స్టీల్ మిల్లులో పనిచేసేవారు. జాక్సన్ వాళ్ళ అమ్మగారి పేరు క్యాథరిన్ జాక్సన్.
జాక్సన్ చిన్నతనంలో తన తండ్రి వల్ల ఎన్నో బాధలు అనుభవించాడు. తనను తన తండ్రి మానసికంగా, శారీరకంగా హింసించేవాడని జాక్సన్ పేర్కొన్నారు. జాక్సన్ తన చిన్నప్పుడు బాధల గురించి మొదటిసారిగా పంతొమ్మిది వందల తొంభై మూడు ఫిబ్రవరి పది తేదీన ఓప్రా విన్ ఫ్రీలో మాట్లాడారు. తను చిన్నతనంలో ఒంటరితనం వల్ల ఎంతో ఏడ్చేవాడినని చెప్పారు. ఇంకా ఆయన కుటుంబం: ఒకటి రెబ్బి ఆయన సోదరి, రెండు జాకీ సోదరుడు, మూడు టిటో సోదరుడు, నాలుగు జర్మైని సోదరుడు, ఐదు లా టోయా సోదరి, ఆరు మార్లోన్ సాద సోదరుడు, ఏడు ర్యాండీ సోదరుడు, ఎనిమిది జెనెట్ సోదరి. ఇంకా వారి సంతానము, మైకేల్ జాక్సన్ గారి సంతానం ముగ్గురు పిల్లలని చెప్పుకున్నాం కదండి. మొదటి పేరు మొదటి అబ్బాయి పేరు మైకేల్ జాక్సన్ జూనియర్, రెండు ప్యారిస్ క్యాథరిని జాక్సన్, మూడు ప్రిన్స్ మైకేల్ జాక్సన్. మరి మైకేల్ జాక్సన్ జీవితానికి సంబంధించి కొన్ని ఆశ్చర్యకరమైనటువంటి నిజాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. మైకేల్ జాక్సన్ నేడు ఈ ప్రపంచంలో లేకున్నా ఎందరో సంగీత అభిమానుల గుండెల్లో చిరస్థాయిగా స్థానం సంపాదించారు. మైకేల్ జాక్సన్ పాడినటువంటి పాటలు, చేసిన డ్యాన్స్ ఇప్పటికీ కుర్రకారును హుషారెత్తిస్తూనే ఉంది. హే నర్తన తార అంటూ ఆనంద డోలికల్లో తేలిపోతూనే ఉంటారు. పంతొమ్మిది వందల అరవై నాలుగులో అతను తన కుటుంబం పాప్ సమూహంలో చేరాడు. ఈ గుంపు పేరు జాక్సన్ ఫైవ్. కానీ మైకేల్ జాక్సన్ యుగం వచ్చినప్పుడు అతను అందరినీ విడిచిపెట్టాడు. ఈరోజు ఆయన మరణ మరణించినప్పటికీ ఆయన గురించి మనం చెప్పుకుంటున్నామంటే మరి ఆయన ఎంతో ఒక ప్రపంచ ప్రఖ్యాతమైనటువంటి ప్రత్యేకమైన మనిషి కాబట్టే కదా. అయితే ఇంకా మరికొన్ని విశేషాలు ఏంటంటే, శివసేన ఆహ్వానం మేరకు మైకేల్ జాక్సన్ తొలిసారి ముంబై వచ్చారు. విమానాశ్రయంలో సోనాలి బెంద్రే ఆయనకు స్వాగతం పలికింది. ఆ సమయంలో బాలీవుడ్ నుంచి మాత్రమే కాకుండా సౌత్ పరిశ్రమ నుంచి కూడా చాలామంది తారలు ఆయనను కలవడానికి వచ్చారు. ఇంకా రెండో విషయం, మైకేల్ జాక్సన్ ఆల్బమ్ థ్రిల్లర్ ఇప్పటి వరకు అతని అత్యధికంగా అమ్ముడైన ఆల్బమ్.
ఇంకా మూడవ విషయం, మైకేల్ జాక్సన్ జీవితం వివాదాలతో కూడుకున్నది. అతను చాలాసార్లు లైంగిక వేధింపుల ఆరోపణలను ఎదుర్కొన్నారు. రెండు వేల రెండులో తన బిడ్డను బాల్కనీ వెలుపల వేలాడదీసినప్పుడు ఈ నటుడు వెలుగులోకి వచ్చాడు. లైంగిక వేధింపుల ఆరోపణలపై అతను రెండు రోజుల రోజులు జైలులో గడిపాడు. ఇంకా నాలుగో విషయం, మైకేల్ జాక్సన్ ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఆక్సిజన్ గదిలో నిద్రపోయేవారు. ఇలా చేయడం ద్వారా అతడు ఎక్కువ కాలం జీవించవచ్చని నమ్మాడు. ఇంకా ఐదవ విషయం, వివిధ హెచ్ఐవి లేదా ఎయిడ్స్ కారణాలకు మద్దతుగా ఆయన చేసిన కృషి కారణంగా రొనాల్డ్ రీగన్ చేతుల మీదుగా మైకేల్ జాక్సన్ మానవతా పురస్కారాన్ని అందుకున్నారు. ఇంకా మైకేల్ జాక్సన్ విషాద మరణం గురించి తెలుసుకుందాం. ఇది ఆరవ విషయం. మార్చి రెండు వేల తొమ్మిదిలో మైకేల్ జాక్సన్ ఇదే తన చివరి కచేరీ అని చెప్పారు. దీని తర్వాత మైకేల్ ఏ కచేరీ చేయబోవడం లేదు అన్నారు. అతను జూన్ ఇరవై ఐదు రెండు వేల తొమ్మిదిన గుండెపోటుతో మరణించారు. ఇంకా ఏడవ విషయం, మైకేల్ జాక్సన్ మరణంపై ఇంటర్నెట్ క్రాష్ అయింది. మధ్యాహ్నం మూడు పదిహేను మూడు గంటల పదిహేను నిమిషాలకు పాప్ స్టార్ మరణ వార్త వచ్చింది. ఆ తర్వాత వికీపీడియా, ఏఓఎల్, ట్విట్టర్ కుప్పకూలిపోయాయి. మైకేల్ జాక్సన్ మరణం తరువాత అతని మృతదేహాన్ని రెండుసార్లు పోస్టుమార్టం కోసం పంపారు. ఎందుకంటే మైకేల్ని హత్య చేసినట్లు కుటుంబ సభ్యులు ఆరోపించారు. ఇంకా తొమ్మిదవ విషయం, మైకేల్ పోస్టుమార్టం నివేదికలో అతని శరీరంలో చాలా సూది గుర్తులు ఉన్నాయని చెప్పబడింది. మరణానికి కొన్ని గంటల ముందు అతను పెద్ద మొత్తంలో డ్రగ్స్ తీసుకున్నట్లు ఇది చూపించింది. పదవ విషయం తెలుసుకుందామండి. మైఖేల్ జాక్సన్ చివరి వీడ్కోలు యాత్రను ప్రత్యక్ష ప్రసారం చేశారు. దీనిని సుమారు రెండు పాయింట్ ఐదు బిలియన్ల మంది చూశారు. ఇది ఇప్పటికీ అత్యధికంగా వీక్షించిన ప్రత్యక్ష ప్రసారం. మరి ఇంకా మైకేల్ జాక్సన్ పాటల రచయితని తెలుసుకున్నాం కదా. మైకేల్ తన స్వంత పాటలు చాలా వరకు రాశారు. వాటిలో రెండు వందల కంటే ఎక్కువ పదమూడు గ్రామీ అవార్డులను గెలుచుకున్నారు. మరియు అతను Siedah Garrett, Rod Temperton, Lionel Richie, Quincy Jones మరియు అనేక ఇతర వ్యక్తులతో కలిసి పనిచేశారు.
మరి మైకేల్ జాక్సన్ థ్రిల్లర్లో ఎన్ని పాటలు రాశారో తెలుసా? బిల్లీ జీన్ మరియు బీటిట్తో సహా ఆల్బమ్ యొక్క మొత్తం తొమ్మిది పాటలలో నాలుగు జాక్సన్ నాలుగు జాక్సన్ స్వయంగా రాశారు. రికార్డు యొక్క ఆకర్షణను విస్తృతం చేయడానికి అతను ఇతర పెద్ద కళాకారుల నుండి సంగీత సహకారాలను పొందారు. ఎడ్డీ వ్యాన్ హాలెన్ నుండి ఒక guitar solo, the girl is మైన్లో Mac Cartney గానం మరియు స్టీవ్ పార్కరో వీరి సహకారం కూడా తీసుకున్నారు. ఇంకా మైకేల్ జాక్సన్ కెరీర్ ఎలా ప్రారంభమైందో చూద్దాం. జాక్సన్ చిన్నతనంలో జాక్సన్ ఫైవ్ అనే పాప్ గ్రూప్లో తన నలుగురు సోదరులతో కలిసి ప్రదర్శన ఇవ్వడం ప్రారంభించారు. ఈ బృందం పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో I want you బ్యాక్తో మొదటి నంబర్ వన్ సింగిల్ని స్కోర్ చేసింది. పదకొండు సంవత్సరాల వయసులో జాక్సన్ టీవీలో కనిపించారు మరియు పద్నాలుగు సంవత్సరాల వయసులో అతను తన మొదటి సోలో ఆల్బమ్ను విడుదల చేశారు. ఇంకా మరి మైకేల్ జాక్సన్ థ్రిల్లర్ ఆల్బము ఏ విధంగా అమ్ముడైందో చూద్దాం. మైకేల్ జాక్సన్ యొక్క థ్రిల్లర్ ప్రపంచవ్యాప్తంగా డెబ్బై మిలియన్ కాపీలు అమ్ముడయ్యాయని అంచనా వేయబడింది. ఇది అత్యధికంగా అమ్ముడైన ఆల్బమ్. జాక్సన్ ప్రస్తుతం జాబితాలో ఐదు ఆల్బమ్లతో అత్యధిక సంఖ్యలో ఆల్బమ్లను కలిగి ఉన్నాడు. సెలిన్ డియోన్ నాలుగు కలిగి ఉండగా బీటిల్స్, మడోన్నా మరియు విట్నీ హ్యూస్టన్ ఒక్కొక్కటి మూడు కలిగి ఉన్నారు. అయితే థ్రిల్లర్ ఎందుకు ఇంత విజయవంతమైంది? ఇది కొత్త పాప్ పునరుజ్జీవనం యొక్క ధ్వని, దానికి సరిహద్దులు లేవు. ఇది కొత్త శకం యొక్క వైవిధ్యం, కలయిక మరియు వేగాన్ని సంపూర్ణంగా సంగ్రహించే ఒక సోనిక్ కార్నివాల్. విమర్శకులు తరచుగా థ్రిల్లర్ని ఏకీకృత థీమ్తో పొందికైన ఆల్బమ్గా కాకుండా హిట్ల సమాహారంగా అభివర్ణించారు. అయితే మైకేల్ జాక్సన్ పాటలు ఎన్ని రాశారంటే, పాటల రచయితగా అతను నూట యాభై కంటే ఎక్కువ పాటలు రాశారు. ఇరవై కంటే ఎక్కువ పాటలు అమెరికన్ రేడియో మరియు టెలివిజన్లో బహుళ మిలియన్ ప్రదర్శన స్థితికి చేరుకున్నాయి. జాక్సన్ ఫైవ్ యొక్క మ్యాగ్నెటిక్ టెన్ ఏళ్ళ పది ఏళ్ల ప్రధాన గాయకుడిగా పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో చార్ట్లలోకి ప్రవేశించినప్పటి నుండి జాక్సన్ చాలా దూరం వచ్చారు. జాక్సన్ ఫైవ్ ప్రారంభమైనప్పుడు మైకేల్ జాక్సన్ వయసు ఐదు సంవత్సరాలు మాత్రమే. జాక్సన్ ఐదు సంవత్సరాల వయసులో తన తోబుట్టువులతో చేరాడు మరియు సమూహం యొక్క ప్రధాన గాయకుడిగా ఉద్భవించాడు. అతను అటువంటి యువ ప్రదర్శనకారుడికి అద్భుతమైన పరిధి మరియు లోతును చూపించాడు. సంక్లిష్టమైన భావోద్వేగాలను తెలియచేయగల సామర్థ్యంతో ప్రేక్షకులను ఆకట్టుకున్నాడు. అన్నయ్య మ్యార్లన్ సమూహంలో చేరినప్పుడు వారు అధికారికంగా జాక్సన్ ఫైవ్ అయ్యారన్నమాట. మరి ఎందుకు ఎంజే అంత ప్రసిద్ధి చెందింది? జాక్సన్ పాటలు, వేదికలు మరియు ఫ్యాషన్ పాప్ సంగీతంలో గాయకులకు దృశ్య ప్రదర్శనను పెంచాయి. అతని ఆవిష్కరణలు మ్యూజిక్ వీడియోను ఒక కళారూపంగా మార్చాయి మరియు మూన్వాక్, రోబోట్ మరియు యాంటీ గ్రావిటీ లేన్తో సహా వీధి నృత్య కదలికలను ప్రాచుర్యం పొందాయి. ఆఫ్ the wall విడుదల తేదీకి మైకేల్ జాక్సన్ వయసు ఎంతో తెలుసా? మరి ఇది కేవలం రెప్పపాటు క్రితం విడుదలైనట్లు అనిపించవచ్చు. ఇది నలభై ఐదు సంవత్సరాల క్రితం నమ్మశక్యం కాని విధంగా దాని విడుదల తేదీ నాటికంటే మహా మాంద్యంకు దగ్గరగా ఉంది. ఆఫ్ the వాల్ను సమీకరించడానికి క్విన్సీ జోన్స్తో జతకట్టినప్పుడు మైకేల్ జాక్సన్ కేవలము ఇరవై ఏళ్ల పిల్లవాడు. డైమండ్ థ్రిల్లర్ ఎన్నిసార్లు ఉంది? థ్రిల్లర్ ఇప్పుడు రియా ఆర్ఐఏఏ థర్టీ త్రీ ఎక్స్ డైమండ్ అవార్డును సాధించిన మొదటి మరియు ఏకైక ఆల్బంగా నిలిచింది. ఇది గోల్డ్ అండ్ ప్లాటినం ప్రోగ్రామ్ చరిత్రలో శాశ్వతంగా నిలిచిపోయింది. థ్రిల్లర్ పాట నెంబర్ వన్ ఎలా వచ్చింది? థ్రిల్లర్ థ్రిల్లర్ నవంబర్ ఎనిమిది రెండు వేల ఇరవై మూడు వారంలో మూడు వేర్వేరు బిల్బోర్డ్ చార్ట్లలో మొదటి స్థానానికి చేరుకుంది. జాక్సన్ మరణించిన ఒక దశాబ్దానికి పైగా ఆ చార్ట్లలో ఇవి ఉన్నాయి: R and B hip hop streaming songs, R and B streaming songs మరియు R and B digital song sales చార్ట్లు మరి ఎంతో ప్రాచుర్యాన్ని పొందాయి అన్నమాట. మరి మైకేల్ జాక్సన్ రాసిన మొదటి పాట, అతను స్వయంగా వ్రాసిన మరియు రికార్డు చేసిన మొదటి పాట బ్లూస్ అవే మరియు అతను తన అన్నయ్య టిటో స్టైల్ ఆఫ్ లైఫ్తో కలిసి వ్రాసిన మరొక పాట. ఈ రెండు పాటలు వారు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు స్వీయ శీర్షిక ఆల్బమ్ the జాక్సన్లో కనిపించాయి. మరి మనం థ్రిల్లర్ సినిమాలు చూస్తూ ఉంటాం కదా, అయితే థ్రిల్లర్ వీడియో ఎందుకు అంత విరుచుకుపడిందో చూద్దాం. థ్రిల్లర్ వీడియో ఎంటీవీ యొక్క ప్రధాన సాంస్కృతిక శక్తిగా ముద్ర వేసింది. నల్లజాతి కళాకారులకు జాతిపరమైన అడ్డంకులను విడదీయడంలో కూడా సహాయపడింది. మ్యూజిక్ వీడియో ఉత్పత్తిలో విప్లవాత్మక మార్పులు చేసింది. డాక్యుమెంటరీల తయారీకి ప్రాచుర్యం కల్పించింది మరియు విహెచ్ఎస్ టేపుల అద్దెలు మరియు అమ్మకాలను ప్రోత్సహించింది.
మరి ఎంజే ఎన్ని ఆల్బంలను కలిగి ఉంది? అమెరికన్ గాయకుడు మైకేల్ జాక్సన్ పంతొమ్మిది వందల యాభై ఎనిమిది నుంచి రెండు వేల తొమ్మిది వరకు ఈయన జీవించారు కదండి. ఆయన పన్నెండు సంకలన ఆల్బమ్స్, పది స్టూడియో ఆల్బమ్స్, ఒక వీడియో ఆల్బమ్, ఒక రీమిక్స్ ఆల్బమ్ మరియు ఏడు రీ ఇష్యూలు లేదా సౌండ్ ట్రాక్ ఆల్బంలను విడుదల చేశారు. అతని మరణం నుండి విడుదల కాని ట్రాక్ల యొక్క రెండు ఆల్బంలు మరణానంతరం విడుదల చేయబడ్డాయి. మరి విన్నారు కదా ఫ్రెండ్స్, మైకేల్ జాక్సన్ గారి జీవిత చరిత్ర. మరి ఇది ఎంతో మనకి ఎన్నో విషయాలను మనకి తెలియచేసింది ఈ వీడియో. ఇలాంటి వీడియోలు ఇంకా ఎంతోమంది ప్రముఖ వ్యక్తులు గురించిన వీడియోలు, జీవిత చరిత్రలు, వారి బయోగ్రఫీస్ తెలుసుకోవడం కొరకు ఇంకా అనేక మంచి విషయాలు, విద్యా విజ్ఞానం, అనేక మంచి విషయాలు, విలువైన సమాచారం కొరకు మన వీడియోని, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. Thank you, thank you for watching.